నమస్తే అండి. ఈ పూల మొక్క ప్రపంచంలోనే అనేక ఇతర ప్రాంతాలలో పెంచుతున్న అలంకార మొక్క. పుష్పాలు ఆకుపచ్చ రంగు నుండి తెలుపు, గులాబీ మరియు ఎరుపు రంగులో పూస్తాయి. పుష్పాలు వికసించిన సమయంలో సువాసన రాత్రి సమయంలో ఎక్కువగా ఉంటాయి. కాయలు అరుదుగా మాత్రమే కాస్తాయి. అవి మొదట ఎరుపు రంగు నుంచి ఎండిన తర్వాత గోధుమ రంగులో ఉంటాయి. పూర్తి ఎండ, తగినంత నీడ అవసరం బట్టి రకరకాల నేలలో పెరుగుతాయి. నత్రజని ఎక్కువగా ఉండే ఎరువులను వీటి పెంపకమునకు వాడవద్దు. ఎందుకంటే ఇవి ఆకుల పెరుగుదలకే తోడ్పడతాయి. తెలుగులో Radha manoharam, మధుమాలతి అని, హిందీలో madhavi latha అని, సైంటిఫిక్ నేమ్ Combretum indicum అని Combretaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో Rangoon creeper మరియు బర్మా క్రీపర్ అని పిలుస్తారు. ఈ తీగ మొక్క రెండు పాయింట్ ఐదు మీటర్ల నుండి ఎనిమిది మీటర్ల వరకు పెరుగుతుంది. ఆకులు దీర్ఘవృత్తాకారంలో ఉంటాయి. ఈ మొక్క రంగురంగుల పుష్పాలను పూయడమే కాకుండా ఔషధ ఉపయోగాలు కూడా ఇందులో ఉన్నాయి. చర్మ సమస్యలకు ఆకుల రసం రూపంలో దిమ్మలు, పూతల వంటి సమస్యలు మరియు తలనొప్పి, మూత్ర విసర్జన వ్యాధులకు ఆకులను మరిగించి కషాయం ద్వారా ఉపయోగిస్తారు. కాయల గింజలను పొడి రూపంలో మూత్రపిండాల వాపు సమస్యలకు మరియు జీర్ణ సంబంధిత వ్యాధులకు వినియోగిస్తారు. ఈ మొక్క నుండి తీసిన నూనెను ప్రశాంతత ప్రభావాల కోసం అరోమా థెరపీలో ఉపయోగిస్తారు. అలాగే వేర్లను వాతనొప్పులు, జ్వరం, విరేచనాలకు మరియు చర్మంపై పుండ్లు, ముఖంపై నల్ల మచ్చలకు మూలాలను నూరి రాస్తే తగ్గిపోతాయి.